పాలక్ వ్రాప్స్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: మల్టీగ్రెయిన్ పిండి 1 కప్పు, పెరుగు అరకప్పు, నానబెట్టిన జీడిపప్పు అరకప్పు, క్యాప్సికమ్ స్లైసెస్ పావు కప్పు, క్యారెట్ స్లైసెస్ పావు కప్పు, క్యాబేజీ స్లైసెస్ పావు కప్పు, నిమ్మరసం 1 టేబుల్ స్పూను, తేనె 1 టేబుల్ స్పూను, మిరియాల పొడి 1 టీ స్పూను, కొత్తిమీర కొద్దిగా. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో మల్టీగ్రెయిన్ పిండి వేసాం. అందులో పాలక్ పేస్ట్ వేస్తే మనం తయారు చేసుకునే చపాతీ కూడా ఉప్పు లేని లోటు లేకుండా కమ్మగా ఉండటానికి, చప్పదనం పోగొట్టడానికి బాగుంటుంది. పెరుగు కొద్దిగా వేసేసి నీళ్లు కలపకుండా ఈ పెరుగుతోనే పిండి కలిపేసుకుంటాం. కావాలంటే కొంచెం పెరుగు వేసుకుని పుల్కాలు కూడా చపాతీలు కూడా ఇట్లా నీళ్లు కలపకుండా పెరుగుతో కలుపుకున్నా చాలా కమ్మగా అనిపిస్తాయి. ఇలా మల్టీగ్రెయిన్ పిండిని పెరుగుతో తడిపి పెట్టేసేసి ఒక పావు గంట అరగంట అట్లా నానిస్తే కూడా సాఫ్ట్గా చపాతీలు రావడానికి బాగుంటాయి. ఇక చపాతీ పైన రాయటానికి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, నానబెట్టిన జీడిపప్పులు, పెరుగు, తేనె, జీడిపప్పు పేస్ట్ని ఇప్పుడు మిక్సీ జార్లో మనం తయారు చేసుకుంటాం అన్నమాట. ఇక సాలడ్ తయారు చేయడానికి ఒక బౌల్లో capsicum slices, cabbage slices, carrot slices సన్నగా పొడవుగా కట్ చేసుకుంటాం. ఈ మూడిటికి నిమ్మరసము, తేనె, మిరియాల పొడి ఇవన్నీ వేసేసి సాలడ్ కలిపేసుకుంటే వీటిలో చప్పదనం లేకుండా కారం కారంగా ఈ వెజిటబుల్ స్లైసెస్ అన్నీ బాగుంటాయి. ఇక అన్నీ సిద్ధం చేసుకున్నాం. ఇప్పుడు మల్టీగ్రెయిన్ పాలక్ పేస్ట్తో చేసిన పిండితో మనం ఇప్పుడు చపాతీ తయారు చేసుకోవడానికి ఒక కుండ తీసుకుని దాన్ని కొద్దిగా మల్టీగ్రెయిన్ పిండి వేసేసి కర్రతో పలచగా చేసుకుని నాన్ స్టిక్ పాత్ర పైన వేసి సన్నశాఖ మీద కాల్చుకుంటాం. ఒకవైపు కాలిన తర్వాత దానిపైన అట్లా మేగడ రాసేసి బ్రష్తో మరోవైపు తిప్పి మళ్ళీ కాల్చుకుంటాం. అట్లా తయారు చేసుకున్న మల్టీగ్రెయిన్ పాలక్ చపాతీ పైన జీడిపప్పు పేస్ట్ని స్పూన్తో అట్లా పలచగా జామ్ రాసినట్టుగా రాసేస్తాం. అలా చేసిన జీడిపప్పు పేస్ట్ పైన సెంటర్లో అట్లా సాలడ్ అట్లా పెట్టేసుకుని చపాతీని అట్లా ర్యాప్ చేసేస్తాం. చక్కగా పేపర్తో అట్లా రోల్ చేసేసి ర్యాప్స్ అట్లా చేసి పెట్టుకుంటాం.